కుంభరాశి వారి ఇంట్లో kanakavarsam కురవబోతుంది. ఈ కుంభరాశి వారు చాలా అదృష్టవంతులుగా మారబోతున్నారు. గత కొంతకాలంగా కుటుంబ సమస్యల వల్ల కొన్ని వ్యాపారాల్లో కలిసి రాక, ఉద్యోగాల్లో కూడా కలిసి రాక ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ, వీరికి రావాల్సిన ప్రమోషన్స్ ఆగిపోతూ, ఆర్థికంగా అప్పుల పాలవుతూ, కుటుంబంలో అనారోగ్య సమస్యలు, ఏదో ఒక వస్తువు పాడైపోవడం, దానికి అనవసరంగా డబ్బు అనేది ఖర్చు అవ్వడం, ఇలా ఆర్థికంగా ఎన్నో నష్టాలు అవుతూ వచ్చాయి. అయితే ఈ రాశి వారికి చాలా పెద్ద అదృష్టం అనేది రాబోతుంది. లక్ష్మీదేవి లంకె బిందెలతో మీ ఇంట్లో గల్లు గల్లుమని అడుగు పెట్టబోతుంది. ఖచ్చితంగా మీరు ఎన్నో శుభవార్తలు వింటారు. ఆర్థికంగా ఒక స్థాయికి వచ్చేస్తారు. రవి సంచారం వల్ల లక్ష్మీదేవి ఇలా మీ ఇంట్లో అడుగు పెట్టబోతుంది. కాబట్టి విపరీతమైన ధనయోగం కలగడం, మీరు చేసే ప్రతి పనిలో లక్ష్మి కలిసి రావడం, మనశ్శాంతి అలాగే ఆరోగ్యం కలగడం, ప్రశాంతకరమైన జీవితం.